మనకు ఇది వచ్చేసి మనకు 15 ఫీట్ల రోడ్ ఉంటుంది. మనకు బీటీ రోడ్ వచ్చేసి జస్ట్ అక్కడ మనకు అది ఉంది కదా, అక్కడ village to village BT road ఎంత అంటే జస్ట్ ఒక 50 మీటర్స్ అట్లా ఉంటుంది. మనకు సైట్ వచ్చేసి 2 ఎకరాల 27 గుంటలు కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండే, రెడ్ సాయిల్, చాలా బాగుంది. రెడ్డిస్ ప్రాపర్టీస్. మనకు ఇదంతా ఈ పత్తి చేను ఉంది కదా, ఈ పత్తి చేను వరకు వస్తుంది. ఇదంతా కంప్లీట్గా సైట్ వచ్చేసి హైట్లో ఉంటుంది. 2 ఎకరాల 27 గుంటలు. మళ్ళా బీటీ రోడ్ నుంచి వెళ్ళి 15 ఫీట్ల రోడ్ ఉంటుంది. జస్ట్ ఒక 50 ఫీట్, ఒక 50 మీటర్లు ఉంటుంది అంతే. చాలా బాగుంది సైటు. మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి ఒక 26-27 కిలోమీటర్లు వస్తుంది. మంచిగా లో ప్రైస్లో ఉన్నది, చాలా బాగుంది, ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. మనకు ఇట్లా వచ్చి అక్కడ వరకు మళ్ళీ ఇందులో వచ్చేసి కింద ఇప్పుడు పొలం ఉంది కదా, అది కూడా వస్తుంది. అది కూడా 1 ఎకరం వస్తుంది. మొత్తం మనకు 2 ఎకరాల 27 గుంటలు ఇది, ఎకరం అది, అంటే 3 ఎకరాల 27 గుంటల వరకు అవుతుంది అప్రాక్సిమేట్లీ. సైట్ వచ్చేసి హైట్లో ఉంది, కల్టివేషన్లో ఉంది, తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. రెడ్డిస్ వాళ్ళు మంచి క్లియర్ టైటిల్ ఉన్న ల్యాండ్ అండి. మనకు అక్కడి నుంచి వెళ్ళి రోడ్డు, మన బీటీ రోడ్ నుంచి వెళ్ళి 15 ఫీట్ల రోడ్డు, ఇక్కడ నుంచి వెళ్ళి మన సైట్ పొడుగుతూ ఉంటుంది రోడ్డు 15 ఫీట్లతోటి. చాలా బాగుంది. టైటిల్ పరంగా మాత్రం 100% క్లియర్ టైటిల్ అండి. జనగామ డిస్టిక్ నుంచి వెళ్ళి ఒక 26-27 కిలోమీటర్లు వస్తుంది. ఎవరికైనా తోట, గెస్ట్ హౌస్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది. లో బడ్జెట్లో ఉంది, తక్కువ ధరలో వస్తుంది. మనకు బీటీ రోడ్ నుంచి సెకండ్ బీటీ వస్తుంది. అంత పర్ఫెక్ట్ క్లియర్ టైటిల్. గుడిసె దగ్గర మనకు road, village to village road, అదిగో ఆటో వెళ్తుంది కదా, అది విలేజ్ టు విలేజ్ రోడ్. అక్కడ నుంచి జస్ట్ సెకండ్ బిట్ వస్తుంది. చాలా బాగుంది సైట్ అయితే.